ఒకవేళ బ్యాక్గ్రౌండ్ సౌండ్ వినిపిస్తే జస్ట్ వచ్చేసారు.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
హలో అందరికీ, ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో సమ్మర్ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఒకటి ఐస్ క్రీమ్ అయితే, ఇంకోటి చల్ల చల్లగా డ్రింక్. సో ఈరోజు మన ఛానల్లో 3 varieties of special summer drinks మీ ముందుకైతే చూపించేస్తాను. సో ఈజీగా 5 మినిట్స్లో టేస్టీగా ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియో. సో వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. So welcome back to our channel SHvibes73. Late చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు నేను మీకు చూపించబోయే drinks lemonade, watermelon mojito and ఫైనల్గా మ్యాంగో మిల్క్ షేక్. ఈ డ్రింక్స్ నచ్చని వాళ్ళు ఎవ్వరు ఉండరేమో. సో వీటి ఇంగ్రీడియంట్స్ విషయానికి వచ్చేస్తే మెయిన్గా మనకి ఈ 3 రెసిపీస్కి కావాల్సిన ingredients watermelon, mango, lemon, mint, పుదీనా. సో యాక్చువల్గా ఈరోజు నేను మంచిగా కూర్చొని వీడియో తీద్దాము జ్యూస్ చేస్తూ అని అనుకున్నాను. బట్ ఈరోజు అస్సలు కుదిరేలాగే లేదనమాట. ఎందుకంటే నేను ఏ వీడియో తీయాలన్నా పిల్లలు నిద్రపోయిన తర్వాతే చేస్తాను. సో ఈరోజు వాళ్ళు అలా నిద్రపోయారు అని అనుకొని అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా వీడియో స్టార్ట్ చేశానో లేదో హ్యాపీ అయితే లేచేసింది, కంప్లీట్గా నన్ను మోసం అయితే చేసింది. ఇంకా చూద్దాం, లాస్ట్ వీడియో తీసేంత వరకు నాకు డౌటే. ఇంకా కూర్చున్నానంటే ఇంకా అంతే, వీడియో తీసినట్టే అనమాట. అందుకని కంపల్సరీగా నా ప్లేస్లో తను కూర్చునింది, నేను ఇలా నిల్చొని అయితే చేస్తున్నాను కెమెరా బ్యాక్. సో ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ అయితే చేసేద్దాం. సో ఫస్ట్ నేను చేయబోయే drink watermelon mojito. So దీనికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వాటర్ మిలాన్ అనమాట. సో ఫస్ట్ అయితే ఒక గ్లాస్ తీసేసుకోండి, అందులో చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న లెమన్ యాడ్ చేసుకోండి, వాటర్ మిలాన్ యాడ్ చేసుకోండి అండ్ మింట్. ఏదైనా మొజెటో ఏది చేసుకోవాలన్నా మెయిన్ లెమన్, మింట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా ప్రెస్ అయితే చేసేసుకోండి. సపోజ్ మీకు ఆరెంజ్ మొజెటో అంటే ఆరెంజ్ యాడ్ చేసుకోండి వాటర్ మిలాన్ బదులు, అంతేనండి, ఏ మొజెటోనా అంతే. సో ఇప్పుడు ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా మంచిగా ప్రెస్ చేసేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్, షుగర్ యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా ఈ విధంగా కలిపేసుకోండి, మిక్స్ చేసేసుకోండి, అంతే. ఇది ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులో మనము సోడా అయినా స్ప్రైట్ అయినా మీకు ఏది కావాలంటే అది మనం ఇందులో యాడ్ చేసేసుకోవడం అంతే. చాలా చాలా సింపుల్. చెప్పాలంటే ఒక 2 మినిట్స్లో అయిపోతుంది మొజెటో అనేది. దీనికోసం మనం ఎంత కాస్ట్ పెట్టి కొంటామో కదా రెస్టారెంట్స్లో కానీ మొజెటోస్ కోసం. సో ఇదేనండి వాటర్ మిలాన్ మొజెటో అంటే. ఏ మొజెటో అయినా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ ఇంకా లేట్ చేయకుండా నెక్స్ట్ డ్రింక్కి అయితే వెళ్ళిపోదాం. So mango milk shake. So ఇది కూడా చాలామంది ఫేవరెట్ ఉంటారు. సో దీనికోసం మ్యాంగోస్ని ఈ విధంగా చిన్నగా చిన్నగా కట్ చేసేసుకున్నాను, ఇది జార్లో యాడ్ చేసేసుకున్నాను. అండ్ దీంతో పాటు ఇప్పుడు లైట్గా షుగర్, అంటే మనకు కావాలనుకుంటే షుగర్ యాడ్ చేసుకొని, మ్యాంగో ఒకవేళ ఎక్కువ స్వీట్ ఉంటే అవసరం లేదు. సో స్టార్టింగే కాబట్టి మ్యాంగో అనేది నేను షుగర్ యాడ్ చేశాను. దాంతోపాటు జీడిపప్పులు, ఇప్పుడు మిల్క్, కాచి చల్లార్చిన మిల్క్ యాడ్ చేసుకోండి. దాంతోపాటు ఐస్ క్యూబ్స్ కూడా. అంటే బాగా చల్లగా ఉన్న మిల్క్ యాడ్ చేసుకుంటే ఇంకా మనకు అంటే బాగుంటుంది అనమాట, మరీ వేడిగా కాకుండా. సో ఇంకా మిక్స్ చేసేయడమే, మిక్సీ జార్లో పెట్టి జ్యూస్ రెడీ చేసేసుకోవడమే షేక్. సో అంతే అయిపోయింది. చూసారా, ఇది కూడా 2 మినిట్స్ అనమాట. ఏదైనా మనకు 2 మినిట్స్లో రెడీ అయిపోతుంది మంచిగా కట్ చేసి పెట్టేసుకుంటే. సో ఫైనల్గా నా మ్యాంగో మిల్క్ షేక్ కూడా రెడీ. సో ఏ షేక్ అయినా కూడా అంతే. సో ఏ ఫ్రూట్ యాడ్ చేసుకుంటే దాంతోపాటు పాలు, చక్కెర యాడ్ చేసేసుకున్నారంటే అయిపోయింది. సో పైన నేను లైట్గా ఇలా జీడిపప్పు అనేది యాడ్ చేసేసుకున్నాను. So ready mango milk shake. So వీటి కోసం మనము ఇప్పుడు జ్యూస్ షాప్లో ఎక్కడ చూసినా జనాలు కుప్పలు కుప్పలుగా ఉంటున్నారనమాట. కొంచెం టైం తీసుకొని మనం చేసేసుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా మోస్ట్లీ అందరి ఫేవరెట్ లెమనేడ్. సో దీనికోసం ఒక గ్లాస్లో లెమన్స్ని కట్ చేసి పెట్టేసుకోండి, మింట్ యాడ్ చేసుకోండి. అండ్ ఒక కంప్లీట్ లెమన్ని, ఒక ఫుల్ లెమన్ని ఈ విధంగా స్క్వీజ్ చేసేసుకోండి. సో చూసారా, ఈ విధంగా స్క్వీజ్ చేసేసుకొని సబ్జా గింజల్ని నానపెట్టుకోండి. నానపెట్టి పెట్టుకొని ఈ రెసిపీ స్టార్ట్ చేయాలి అంటే సో ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని దీంతో పాటు షుగర్ అండ్ నేను సబ్జా గింజలు నానపెట్టుకున్నాను అని చెప్పాను కదా, సో హాఫ్ స్పూన్ సబ్జా గింజలు కూడా యాడ్ చేసేసుకోండి. అంతేనండి. ఈ ఒక్కసారి మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత సోడా లేదంటే స్ప్రైట్. సో మోస్ట్లీ చాలామంది ఫేవరెట్ ఉంటారు ఈ లెమనేడ్ కోసం. సో మీకు స్పైసీది కావాలనుకుంటే షుగర్ ఆపేసి అందులో పెప్పర్ వేసుకోండి, సరిపడుతుంది. అదే మీకు పెప్పర్ సాల్ట్ యాడ్ చేసుకుంటే మీకు స్పైసీది అయిపోతుంది. సో ఇదేనండి మన సమ్మర్కి మనం చేసిన స్పెషల్ 3 డ్రింక్స్ అనమాట. ఈజీగా 5 మినిట్స్ అండి ఈ డ్రింక్స్ చేయడానికి. కాకపోతే నాకైతే చాలా టైం పట్టింది, ఎందుకనేది నేను చెప్తాను.
సో ఈరోజు వీడియో చేస్తాను అని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వచ్చేసింది. అదేంటో నా ఫేస్ చూపిద్దాం అనుకున్నప్పుడే వస్తుంది. It's okay, fine. Okay, చూసారా ఎంత పెద్ద పువ్వు పక్కన ఆంటీ వాళ్ళు పెట్టారనమాట. పేపర్ పూలు అంటారు కదా అదనమాట. సో ఓకే, లేట్ చేయకుండా మనం చేసిన డ్రింక్ అయితే టేస్ట్ చేసేద్దాం, ఎలా ఉంది, ఎలా వచ్చింది, ఏంటి అనేది. So watermelon mojito. So first నాకు ఈ మొజెటో అంటే ఏంటో కూడా తెలిసేది కాదు, ఈ మధ్య తెలుసుకున్నాను. చూద్దాం. ఇదంతా స్ట్రాలు ఇవన్నీ కాదు, ఇలాగే తాగేయాలి. సో నేను స్పూన్ కాకుండా బాగా వచ్చింది. జ్యూస్ తాగుతావా? వద్దా? జ్యూస్ తాగు. Juice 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 ఏమా ఇది?
యాక్చువల్గా చెప్పాలంటే ఇది నా ఫస్ట్ టైం చేయడం. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నా చేద్దాము చేద్దాము అని, ఎలా ఉంటుంది ఏంటి అని ఎప్పుడు ట్రై చేయలేం. వాటర్ మిలాన్ జ్యూస్ అయితే చేశాను, రెగ్యులర్గా చేస్తూ ఉంటా. కొట్టుకుంటూ ఉన్నారు, దేనికోసం అనుకుంటున్నారా? వాటర్ బాటిల్ క్యాప్ కోసం, చిన్న చిన్న వాటికి కొట్టుకుంటూ ఉన్నారు. ఓకే, టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుంది. నిజంగా బయట తాగుతున్న ఫీలింగ్ అయితే వస్తుంది. సో ఖచ్చితంగా ట్రై అయితే చేయండి. సో నెక్స్ట్ నా ఫేవరెట్ అయిన మ్యాంగో మిల్క్ షేక్. సో ఇది చేసేటప్పుడే నాకు కొంచెం నోరు ఊరుతూ ఉండింది. చాలా బాగా వచ్చింది. ఇంకొంచెం పాలు కూడా యాడ్ చేసుకొని ఉండుండొచ్చు. అండ్ ఫైనల్లీ మోస్ట్లీ చాలామంది అంటే చాలామంది ఫేవరెట్ ఉంటారు ఈ లెమనేడ్కి. టేస్ట్ చూద్దాం. రిఫ్రెషింగ్ అంటారు కదా, రిఫ్రెషింగ్గా ఉంటుంది ఒక డ్రింక్ తాగితే అని. సో మీకు ఖచ్చితంగా లెమనేడ్ తాగితే ఆ ఫీలింగే వస్తుంది. ఇంకే తాగినా జ్యూస్ తాగిన ఫీలింగ్ వస్తుంది, కానీ లెమనేడ్ ఒకటే కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుంది. పర్ఫెక్ట్. సో ఈ మూడిట్లో నాకు కంపేర్ చేస్తే ఏది బాగుంది అని నేను చేశానని ఇప్పుడు నేనే పొగుడుకుంటా కూర్చోకూడదు కదా. సో ఈ త్రీలో నాకు బెస్ట్ అనిపించింది, the best అనిపించింది వాటర్ మిలాన్ మొజెటో. కొత్తగా అనిపించింది. ఇది నార్మల్గా చేస్తూ ఉంటాను కాబట్టి నాకేం కొత్తగా అనిపించలే. సో ట్రై చేసేవాళ్ళు బాగా ట్రై చేసి ఇంకొంచెం మిల్క్ అయితే యాడ్ చేసుకో, మిల్క్ ఒక్క రవ్వ తక్కువ అయింది అనిపించింది. పర్ఫెక్ట్. సో 5 మినిట్స్లో వీడియో చేసేద్దాము అంటే రెసిపీ చేయడానికి 5 మినిట్స్ పడుతుంది. మనం అన్నీ రెడీ అంతా చేసుకోవాలి కాబట్టి నేనేమనుకున్నా అంటే ఒక హాఫ్ అన్ అవర్లో చేసేద్దాం అనుకున్నాను. బట్ ఈ పిల్లలు నిద్రపోతున్నారని నేను వాళ్ళు నమ్మేశాను. బట్ వాళ్ళు పడుకున్నట్టే డ్రామాలు చేశారనమాట. కాబట్టి నాకు హాఫ్ అన్ అవర్లో అవ్వాల్సిన వీడియో ఈరోజు నేను 2 అవర్స్ పైనే షూట్ చేస్తుంటాను. ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే చేసేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చుంటుంది అనుకుంటున్నాను. ఒకవేళ బ్యాక్గ్రౌండ్ సౌండ్ వినిపిస్తే జస్ట్ <laughs> వచ్చేసారు.
ఇన్ని రోజులు నేను చేసిన వీడియోస్లో ఎక్కువగా నేను కష్టపడ్డాను అంటే I think ఇదే వీడియో. ఇంకా ఎలా షూట్ చేశానో కూడా తెలియదు, ఇంకా వీడియో అంతా లాస్ట్లో చూసినప్పుడు చూడాలి. ఓకే, అన్నీ మంచివే కాదు కదా, ఇలాంటి వీడియోస్ కూడా చూసి <laughs> మీరు కూడా చూడాలి నేను ఎంత ఇబ్బంది పడ్డాను అనేది. I hope మీకు ఈ వీడియో నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చుంటే మాత్రం మన ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.